హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి పాల అన్నం అయితే చేస్తున్నాను. ఇది టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే చేసుకొని తినండి. దీన్ని నేను ఎలా చేస్తాను, దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతాను అనేది లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ కోడికూర కొబ్బరిపాల అన్నానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా చేయాలి అనేది అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. చూసి మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పోదాము. ఈరోజు చెప్పాను కదా, నేను ఇప్పుడు కొబ్బరి పాలతో రైస్, కొబ్బరి పాల అన్నం కోడికూర అయితే చేస్తున్నానండి. ముందైతే ఫస్ట్ కర్రీ చేసేసుకుందాము, తర్వాత రైస్ చేసుకుందాము. ముందు దీనికోసం నేను చికెన్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి మసాలా కోసం ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటోలు పేస్ట్ అయితే పట్టుకుందామండి. ఓకే అండి, మనకు క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకుందాము. ఈ కర్రీ నేను కుక్కర్లో చేస్తున్నానండి. దీనికి ఒక 100 గ్రాములకు తక్కువ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇందులో మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా పసుపు, ఒక 5 నిమిషాలు మామూలుగా అయితే మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి.
చికెన్లో అయితే వాటర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. మనం పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకున్నాము. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుని వేసాను కాబట్టి కొద్దిగా కారం అయితే వేసుకున్నాను. మళ్ళీ మనం రైస్లో కూడా కారం వేసుకుంటాం కదండి, కారం అయితే ఎక్కువ పట్టదు. మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందామండి. ఇందులో టమాటా ప్యూరీ వేసేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. దీనిలో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకున్నామండి. మూత పెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఒక సైడు కూర అయితే ఒక పక్క అయిపోతుంది కదండి. ఇప్పుడు మనం రైస్ కోసం ప్రిపేర్ చేసుకుందాము. నేను చేసే ఈ కొబ్బరిపాల రైస్ కోసం నేను ఒక పెద్ద కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి. దాని నుండి వచ్చిన కొబ్బరి ఇట్లా క్లీన్ చేసి ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీని నుంచి మనం పాలు అయితే తీసుకుందాము. దీన్ని మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం గ్లాస్ బియ్యం వండితే 2 గ్లాసుల పాలు అయితే కావాలండి. కాబట్టి నాకు సరిపడా నేను మిక్సీ అయితే పడతాను. పట్టిన తర్వాత చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, నేను ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి వడపోసుకుందాము. మళ్ళీ రెండోసారి మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని ఓకే ఫ్రెండ్స్, మనకు కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేను రైస్ కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో రైస్కి బిర్యానీ దినుసులు వేసానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, రైస్కి సరిపడా ఉప్పు, మగ్గనిద్దామండి. నేను రైస్ అయితే ఈ లోటాతో ఒక లోటా రైస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి హాఫ్ కేజీ ఉంటాయి. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాము. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇందులో మనం పాలు వేసుకుందామండి. ఇదే లోటాతో, మనం ఏ లోటాతో రైస్ తీసుకున్నామో అదే లోటాతో.
నేను బాస్మతి రైస్ కాదండి తీసుకుంది, సాంబ బియ్యం కాబట్టి నేనైతే కొంచెం తగ్గించే పోసాను ఎసరు. బాస్మతి రైస్కి అయితే సారీ గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పడుతుంది, కానీ దీనికైతే గ్లాసున్నర సరిపోద్దండి. అందుకని నేను గ్లాసున్నర చొప్పునే పోసుకున్నాను. లోటా రైస్కి లోటాన్నర పాలు అయితే పోసాను. ఇప్పుడు ఇవైతే కాగిందాక వెయిట్ చేద్దాం. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిందండి కుక్కరు. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము. ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం పులుసు ఉంది, కొద్దిగా మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే నార్మల్గా స్టవ్ వెలిగించి పెట్టేస్తాను. ఇంత పులుసు తినం కాబట్టి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, గరం మసాలా, ఒక 5 నిమిషాలు అయితే నార్మల్గా మూత పెట్టుకుని అట్లా ఉంచుదామండి. కొంచెం పులుసు ఉంది. మన ఎసరు వచ్చింది చూద్దాం. ఎసరు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో మనం కడిగి పక్కన పెట్టేసుకున్న రైస్ వేసేసుకుందాం. ఈ చికెన్ కర్రీ కొబ్బరి పాల రైస్ అనేది కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం కంపల్సరీగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా అయితే బాగుంటుంది. మనం బియ్యం వేసిన తర్వాత బియ్యం విరగకుండా కొద్దిసేపు ఒకసారి అట్లా కదిలిచ్చేసి మూత పెట్టేసుకుందామండి. ఇందులో కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక 10 నిమిషాలు అయితే అట్లా మూత పెట్టేద్దాము. ఒకసారి మన రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. రైస్ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ అయితే కొంచెం తగ్గించుకుని ఉమ్మగిల్లే వరకు అట్లా వదిలేద్దాము మూత పెట్టేసుకొని. ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి అయితే మూత తీసి చూసుకుందామండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. మనకి ఇంకా ఈ సూప్ అయితే సరిపోద్ది, పులుసు. ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. దించే ముందు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. కర్రీ రెడీ అయింది. రైస్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాము. రైస్ అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని కొబ్బరి పాలన్నం అయితే గుమగుమలాడిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ బంద్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కొబ్బరిపాల అన్నం కోడికూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశానో. స్మెల్ మాత్రం అదరగొట్టేస్తుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీద ఏదైనా కామెంట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్యోతి వేముల.